కంచిపేట ఊరి చివర పొలాల్ని ఆనుకుని ఉన్న ఇంట్లో భూమయ్య నివసిస్తూ ఉండేవాడు. అతను పిలిచినప్పుడల్లా మేఘాలు వచ్చి వర్షించిపోతుండేవి. అలా అని అతను కూడా ఎప్పుడంటే అప్పుడు ప్రకృతికి విరుద్ధంగా పిలిచేవాడు కాదు. ఈ అద్భుతమైన శక్తి భూమయ్య వంశీకులకు సిద్ధించడం వెనుక ఒక కథ ఉంది. భూమయ్య పూర్వీకుల్లో ఒకడైన గంగయ్య ఆ ఊరికి వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రదేశమంతా ఎడారిలా ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ఆయన ఆ ప్రాంతమంతా మొక్కలు నాటి చాలా దూరం నుంచి నీళ్లు తెచ్చి వాటికి పోస్తూ సంరక్షిస్తూ వచ్చాడు. ఇలా తన జీవితాన్ని ధారపోశాడు. కొన్నాళ్లకు ఎడారి లాంటి ప్రాంతం కాస్త చుట్టూ చెట్లతో పచ్చని తివాచీలా మారిపోయింది. మేఘాలు గంగయ్య దీక్షకు అబ్బురపడ్డాయి. నిస్వార్థపరుడైన గంగయ్య ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తామని వరము ఇచ్చాయి. అలా గంగయ్య తదనంతరం ఆయన వంశంలోని వారందరూ ప్రకృతి ఆరాధన కొనసాగిస్తున్నారు. కానీ భూమయ్య కొందరు స్వార్థపరులు ప్రలోభాలకు లోనై వాళ్ళు చెట్లు నరికేస్తుంటే సహకరించాడు. భూమయ్య మీద కోపగించిన మేఘాలు తామిచ్చిన వరం ఉపసంహరించుకొని ఆ ప్రాంతం వైపు రావటం మానుకున్నాయి. తన తప్పు తెలుసుకున్న భూమయ్య మేఘాలను మన్నించమని వేడుకున్నాడు. అవి మొదటి తప్పుగా క్షమించాయి. గంగయ్యలాగే నిస్వార్థంగా ప్రకృతి యజ్ఞం తలపెట్టమని ఆదేశించాయి. అప్పటి నుంచి భూమయ్య నిస్వార్థంగా మొక్కలు నాటడం, ప్రకృతిని సంరక్షించడంలో మమేకమైపోయాడు.
ఎక్కడ చూసినా అడవి అని కాదు, పొలాలు అని కాదు, అలాగనే రోడ్ల సైడ్లు అని కాదు, ఎక్కడ చూసినా చెట్లు నరకడం బాగా ఎక్కువైపోతూ ఉంది. అదే చెట్లు నరకడం మానేసి నాటడం మొదలు పెడితే మనకి వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి, సకాలంలో పంటలు పండుతాయి, దేశమంతా సస్యశ్యామలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ దేశానికి ఉపయోగపడే పని చేస్తే భారతమాత కూడా చాలా గర్వపడుతూ ఉంటుంది. తప్పుడు మార్గంలో నడిచే వాళ్ళు కూడా మంచి పనులు చూసి చేసే వాళ్ళని చూసి మారుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో, అందులో ఎంతో ఆనందం కూడా ఉంటుంది.